ఇప్పుడు ఒకటి, రెండు బల్బు, ఒక ఫ్యాన్. బిల్ ఎంత? 607 రూపాయలు.
7 రూపాయలు.
ఆయన బాగా ఎంత వస్తుండే సార్ 5 ఏళ్ల కిందట?
ఎంత? 120,
120 రూపాయలు 5 ఏళ్ల కిందట. ఇప్పుడు 607 రూపాయలు. ఇది పరిస్థితి.
మీరు ఆ పని చేయాలా మీరు?
మీరందరూ ప్రజలందరూ కూడా ఆలోచన చేయండి. నెక్స్ట్ టైం వైఎస్ఆర్ కంటిన్యూ అయితే ఇప్పుడు 600 ఈయనకు వచ్చేది 1200 అవుతుంది. 1200 కావాలా, రీజనబుల్గా ఉండే లెక్క చేయాలా అంటే మా అట్లా గవర్నమెంట్ వస్తే, అంటే తెలుగుదేశం గవర్నమెంట్ రావాలా, ఇక్కడ నాకు ఓటేసి గెలిపియండి అని చెప్పి రిక్వెస్ట్ చేస్తున్నా ప్రజలందరికీ.
ఇంకోటి, మన టిడ్కో ఇల్లు కడితే దాని ఇల్లు కూడా ఇవ్వాలా, ఏమి ఇవ్వలే చూడండి.
టిడ్కో ఇల్లు కూడా చెప్తున్నారు.
మా అక్క చెల్లె 4 ఏళ్ళు అయింది,
నేను ఇచ్చే 6 గ్యారంటీల్లో టిడ్కో హౌసెస్ కూడా కంప్లీట్ చేస్తానని మాట ఇచ్చిన.
50,000 కట్టిన.
ఆల్రెడీ గ్యారంటీలు ఉన్నాయి సార్, చదవండి, అవి కూడా నేను చేస్తా.